హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడో పురాతనమైనటువంటి వానగుంటలాట మీ అందరికీ పరిచయం చేయడం కోసం నేను తీసుకొచ్చాను అనమాట. కొందరికి తెలిసి ఉంటుంది పెద్దవాళ్ళకి, కాకపోతే రీసెంట్గా ఇప్పుడు ఉండే వాళ్ళకి తెలియదు. ఈ గా ఇవి చింతపిక్కలతో ఆడుకునే వాళ్ళం పూర్వం. ఇప్పుడు చింతపిక్కలు లేవు కాబట్టి నేను చిన్న స్టోన్స్ ఉంటే ఆ స్టోన్స్తో మీకు చూపించడం కోసం అని చెప్పేసి పెట్టాను అనమాట. ఇవి ఒక్కొక్క గడిలో ఎనిమిది కాయిన్స్ పెట్ ఎనిమిది స్టోన్స్ పెట్టాలి. నాలుగు పిక్ నాలుగు పిక్కలను వచ్చి కుచ్చు అంటారు. ఎనిమిది పిక్కలు వచ్చి దాంట్లో కట్టు అంటారు అన్నమాట. ఇది చింతపిక్కల ఆటలో ఆడుకునే పద్ధతి అన్నమాట అది. ఇవి వాటితోనే దీంట్లో కూడా ఆడతాం కాబట్టి దీంట్లో అలాగ కట్టు కట్టు పెట్టుకోవాలి. అంటే ఎనిమిది ఎనిమిది స్టోన్స్ పెట్టుకోవాలన్నమాట. ఇవి అటు ఏడు గళ్ళు ఇటు ఏడు గళ్ళు గీసుకోవాలి. మధ్యలో సెంటర్లో ఉన్నటువంటి గళ్ళకి ఇంటూ పెట్టుకోవాలి. ఈ గడి ఎందుకంటే అందులో వేసే కాయిన్స్ తీయకూడదు అన్నమాట, లాస్ట్ వరకు తీయకూడదు స్టోన్స్. అయిపోయిన తర్వాత లాస్ట్ ఎవరు విన్ అవుతారో వాళ్ళకి వెళ్తాయి అన్నమాట. అది అది బ్లాక్ మాట గళ్ళు. అప్పుడు ఫస్ట్ ఇద్దరు ప్లేయర్స్ ఉంటారు కాబట్టి ఒక ఫస్ట్ ఒక ప్లేయర్ తీసుకుని అన్నిట్లోనూ ఒక్కొక్క ఒక్కొక్క స్టోన్ ఒక్కొక్క స్టోన్ వేసుకుంటా తన చేతిలో ఉన్న స్టోన్స్ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి పంచుకోవాలి. అయిపోగానే ఎక్కడి వరకు ఆగిపోయినాయో నెక్స్ట్ గడిలో ఎన్ని కాయిన్స్ ఉంటే అన్ని కాయిన్స్ తీసి మళ్ళీ అన్నిట్లో ఒక్కొక్కటి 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 పంచుకుంటూ వెళ్ళాలన్నమాట. అలా వచ్చిన తర్వాత ఈ గడి వరకు వచ్చింది, ముందు గడి వరకు వచ్చి ఆగిపోతే నెక్స్ట్ గడి ఈ బ్లాక్ గడి ఉంది కాబట్టి అందులో కాయిన్ తీయకూడదు. అక్కడితో ఫస్ట్ ప్లేయర్ ఆట ఆగిపోయినట్టే. మళ్ళీ సెకండ్ ప్లేయర్ మొదలు పెట్టాలి. సెకండ్ ప్లేయరు తనకు నచ్చిన గడిలో నుంచి స్టోన్స్ తీసుకుని అన్నిట్లోనూ షేర్ చేయాలన్నమాట. ఒక్కొక్కటి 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 అన్నీ వేసిన తర్వాత మళ్ళీ అయిపోగానే నెక్స్ట్ది నెక్స్ట్ గడి తీసుకుని ఒక్కోటి ఒక్కోటి మళ్ళీ చుట్టూ తిప్పుకుంటా రావాలన్నమాట. ఒక్కో దాంట్లో ఒక్కోటి వేసుకుంటా. ఈ గడి దగ్గరకు వచ్చిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ తీయాలి. ఇవతలు తీస్తే తీయకూడదు, అవతల తీయాలి. అది తీయకూడదు, నెక్స్ట్ తీయాలి. ఇప్పుడు చూసారా ఇక్కడ నాలుగు వచ్చినాయి కదా, ఈ నాలుగు తను ప్లేయర్ తీసేసుకోవాలి. ఈ గడి ఎవరైతే విద్య ఉన్నారో ఆ విద్య తీసేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ పక్కనే తీసుకుని మొత్తం రౌండ్ తిప్పుకుంటూ రావాలి. అక్కడ మళ్ళీ ఫోర్ వచ్చినాయి, తను తీసేసుకోవాలన్నమాట. అది ఇక్కడ మళ్ళీ నీ నీ నాకు ఫోర్ వచ్చినాయి, ఇటు తీసేసుకోవాలి సెకండ్ ప్లేయర్. ఇక్కడ దాకా వచ్చి ఇక్కడ వరకు వచ్చి ఆగిపోయింది కదా, ఈ నెక్స్ట్ ఇంకా అక్కడికి ఆట అయిపోతుంది అన్నమాట. ఇది ఖాళీ ఉంది కాబట్టి దీన్ని తుడిసి అది తీసుకోవటానికి ఉండదు. అప్పుడు సెకండ్ ప్లేయర్ ఆట అయిపోతుంది. మళ్ళీ ఫస్ట్ ప్లేయర్ ఆట ఆడతారు.
సేమ్ ఇదే మళ్ళీ తనకు నచ్చిన దాంట్లో నుంచి కాయిన్స్ తీసుకోవాలి. ఇక్కడికి అయిపోయింది కదా, మళ్ళీ బ్లాక్ గడ్ వచ్చింది కాబట్టి ఈ కాయిన్ తీయటానికి వీలు లేదన్నమాట.
కాదు, అయిపోయింది ఆట అక్కడికి.
ఇప్పుడు సెకండ్ ప్లేయర్ ఆడాలి. సెకండ్ ప్లేయర్ తనకు నచ్చినవి ఆడుకోవాలి. ఎందుకంటే తన గడిలోనే పడేటట్టు చూసుకోవాలన్నమాట ఎక్కువ. అవతల గడిలోకి వెళ్తే అదిగో చూసారా, ఇప్పుడు ఈ ఈ బ్లాక్ గడి వరకు కాయిన్ వచ్చింది. ఇది ఖాళీగా ఉంది కాబట్టి దీన్ని తుడిసి ఈ కుప్ప కుప్ప ఎత్తేసుకోవాలి. అది మనం గెలుచుకున్నట్టు మాట. అలా మళ్ళీ తను తీసేసుకుంది కాబట్టి నెక్స్ట్ ఫస్ట్ ప్లేయర్ ఆడాలి. ఇప్పుడు ఉన్న దాన్ని గేమ్ షేర్ చేసుకో. ఇటు పక్కన తక్కువ ఉన్నాయి, ఇటు పక్కన ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఈ ప్లేయర్ గేమ్ అయిపో ఉంటా వాటితోనే కాయిన్స్ అన్నీ అయిపోయే వరకు ఫస్ట్ ప్లేయర్ ఆడాల్సిందే ఎవరైనా సరే. తనకి అయిపోయిన తర్వాత నెక్స్ట్ సెకండ్ ప్లేయర్లు తన పక్కన ఉన్నాయి కదా, అవి మొత్తం తను కంప్లీట్ అయ్యేంత వరకు తను ఆడాలి. చూసారా, నెక్స్ట్ ఫస్ట్ ప్లేయర్లో కూడా గడిలో కూడా స్టోన్స్ వేస్తుంది. అలా వేసుకుంటా పంచుకుంటూ వెళ్ళాలి. మళ్ళీ చూసారా, అవన్నీ మొత్తం మొత్తం ఇద్దరికి పంచాలన్నమాట. అవి ఇలా పంచుకుంటూ వెళ్ళాలి. ఇలా పంచుకుంటూ వెళ్ళి మధ్యలో చివరి వరకు ఈ ఈ బ్లాక్ గళ్ళు మాత్రమే వచ్చే వరకు పంచుకోవాలి. ఇక్కడ ఫోర్ వచ్చినాక తీసేసుకోవాలి. అలా తీసేసుకోవాలి. ఇక్కడితో మళ్ళీ ఆగిపోయింది బ్లాక్ వచ్చాక. ఇప్పుడు సెకండ్ ప్లేయర్ ఆడాలి. సెకండ్ ప్లేయర్ తను ఏం చేస్తుంది, తన వరకు వాటికి ఆడుకుంటుంది, తన పక్కన లేవు. అప్పుడు మళ్ళీ ఫస్ట్ సెకండ్ ప్లేయర్ ఆ కాయిన్స్ అయ్యే వరకు ఆడాలి. తనకు వచ్చేసింది. ఇప్పుడు తను విన్ అయింది కాబట్టి మొత్తం తను తీసుకోవాలి. ఇక్కడితో గేమ్ అవ్వలేదు. ఇక్కడితో గేమ్ అవ్వలేదు. మళ్ళీ నెక్స్ట్ తన దగ్గర ఎన్ని కాయిన్స్ ఉన్నాయో అన్ని కాయిన్స్ మాత్రమే అన్ని గళ్ళల్లో నింపాలి. మిగిలిన వాటికి ఖాళీగా అవి జీరో చుట్టేసేసి అవి వాడకూడదు అన్నమాట. మరి అందులో వేస్తే మురిగిపోతాయి, ఎవరికి పనికిరావు అన్నమాట. అలా మళ్ళీ తన రెండు ఇద్దరు విన్ ప్లేయర్స్ స్టార్ట్ చేసి మళ్ళీ గేమ్ స్టార్ట్ చేయాలన్నమాట. అలా ఎవరు గెలిస్తే వాళ్ళు గళ్ళు బ్లాక్ చే గెలిచిన వాళ్ళు మొత్తం ఫుల్ చేసుకోవాలి, గెలవని వాళ్ళు బ్లాక్ చేసేసుకోవాలన్నమాట. అలా లాస్ట్ కాయిన్స్ లాస్ట్ వరకు ఆడాలి. ఇప్పుడు అవతల ఒక ప్లేయర్ దగ్గర మొత్తం జీరోకి వచ్చేంత వరకు ఆడాలి. జీరో అంటే నాలుగు కుచ్చు మిగిలి నాలుగు స్టోన్స్ మిగిలినాయి అనుకో, నాలుగు స్టోన్స్తో ఆడాలి. నాలుగు స్టోన్స్ కన్నా తక్కువ వస్తే ఇంకా ఆడతాకు ఉండదు అన్నమాట. ఒకసారి ఒకళ్ళు విన్ అవ్వచ్చు, ఇంకోసారి ఇంకొకళ్ళు విన్ అవ్వచ్చు.
ఇప్పుడు ఇవతల ఫస్ట్ ప్లేయర్ గెలుచుకుంది. ఇప్పుడు సెకండ్ ప్లేయర్లో కాయిన్స్ తక్కువైనాయి కాబట్టి అవి స్టోన్స్ వా తనకి రెండు బ్లాక్ వచ్చినాయి అన్నమాట. ఆ రెండిట్లో కాయిన్ పడిందంటే మురిగిపోతాయి, ఇద్దరికి పనిచేయమాట. అందుకని అందులో వేయకూడదు. ఇప్పుడు ఫస్ట్ ఇందులో లాస్ట్ వరకు గేము ఆడుతూనే ఉండాలి. ఇది చాలా టైం పడుతుందన్నమాట. ఈ ఫోన్లు, టీవీలు ఇవన్నీ చూస్తూ టైం వేస్ట్ చేయకుండా చక్కగా ఇద్దరు ఇంట్లో ఇద్దరు ఉంటే కనుక హ్యాపీగా ఇవి ఆడుకుంటూ ఉంటే చక్కగా సరదాగా ఉంటుంది, టైం పాస్ అవుతుంది. ఈ టీ టీవీల గోల, ఫోన్ల గోల లేకుండానే ఉంటుంది. పిల్లలు కూడా మనతో పాటు వాళ్ళు వచ్చి వాళ్ళు ఆడుతూ ఉంటారు. అదో చక్కగా వాతావరణం కూడా పీస్ఫుల్గా ఉంటుంది అన్నమాట అప్పుడు. ఇది లాస్ట్ కాయిన్స్ ఎవరి దగ్గర అయితే లాస్ట్ కాయిన్స్ అయిపోతాయో వాళ్ళ వరకు ఆడాలి. ఇప్పుడు యువతల వాళ్ళు గెలుచుకున్నారు. అలా ఒకసారి ఒకళ్ళు, ఒకసారి.